ఏం కిచెన్ పంచాయతో కానీ ఈ వీడియో కిచెన్ పంచాయతీ గురించి మాట్లాడుకుందాం. రూలింగ్ అక్క చెల్లెళ్ళు ఇద్దరు రూలింగ్ చేస్తూ ఉన్నారు. తనుజ అండ్ దివ్య వీళ్ళిద్దరు కిచెన్ వైపు వస్తే చాలు నరికేస్తాం అనే టైప్లో షుగర్కి, టీకి, టిఫిన్కి, కర్రీకి, వాటర్కి ప్రతి దానికి వీళ్ళని అడిగి చేయాలి, ఇంతనే తీసుకోవాలి, ఇంతే తాగాలి, ఇంతే తినాలి అని చెప్పేసి రూల్ పెట్టుకుంటా ఉన్నారు. సో ఇక్కడ కన్వర్జేషన్లో తనుజ వర్సెస్ కళ్యాణ్కి పడుతుంది. సో కళ్యాణ్కి ఎపిసోడ్ ఈ ఏదైతే జరుగుతుందో ఫైట్ చాలా పాజిటివ్ అయ్యే విషయం ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని మాటలు తనుజ నోరు జారుతుంది ఈ ఎపిసోడ్లో. అవి మీకు ప్రోమోలో 2-3 చూపించారు అండ్ లైవ్లో కూడా చాలా వస్తుంది. ఎందుకు అంటే ప్రతి దానికి ఏదో ఇప్పుడు రేషన్ మేనేజర్ అన్నప్పుడు అక్కడ కంట్రోలింగ్ పవర్ ఉందన్నప్పుడు అందరికీ మెచ్చేలాగా నచ్చేలాగా ఉండాలి. కానీ లైక్ ప్రతిదాన్ని అబ్బా వీళ్ళని ఇప్పుడు అడిగితే ఏమంటారో, లాస్ట్ టైం మనం మాస్క్ మ్యాన్ అంకుల్ ఉన్నప్పుడు, మాస్క్ మ్యాన్ గారు ఉన్నప్పుడు చూసాం, హరీష్ గారు ఉన్నప్పుడు ఆయన కుకింగ్ చేసేటప్పుడు ఆయన ఇప్పుడు ఈయనని చెయ్యమంటే ఏం ఫీల్ అవుతాడో ఏమంటాడో అనే టైప్లో చాలామంది అడగడం కూడా మానేస్తారు. సో అలా అలా అయిపోతా ఉంది. ఇప్పుడు రైస్ సరిపోలేదని చెప్పేసి చపాతీ నిండే బాగుంది కర్రీలో తినేవాళ్ళమని కళ్యాణ్ అడిగితే దానికి తనుజ చాలా సీరియస్గా నువ్వు ప్రతిదానికి ఆర్గ్యుమెంట్ చేస్తా ఉన్నావు, ప్రతిదానికి పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నావు, ప్రతిదానికి మమ్మల్ని కించపరుస్తా ఉన్నావు అని చెప్పేసి అడుగుతా ఉంటే, అరే నేను హౌస్ మేట్స్, నాకు ఆ హక్కు ఉంది, మాట్లాడకూడదా, నేను కెప్టెన్ అడుగుతా ఉన్నాను, నిన్నేమనట్లే కదా అనే టైప్లో కళ్యాణ్ కూడా తనుజతో ఫైట్ చేసుకుంటాడు. కానీ తనుజ అస్సలు తగ్గదు. ఇక్కడ చాలా అంటే చాలా ఇంకా నాన్న వచ్చేసాడనో లేకపోతే ఇంకా మొత్తానికి పవర్ చేతిలో ఉందనో చెప్పేసో లేకపోతే అగేనెస్ట్ ఎవరు లేరు ఇంకా మాట్లాడే వాళ్ళని చెప్పేసి చాలా రెచ్చిపోతుంది. నాకైతే నిజంగా నచ్చలేదు తనుజ బిహేవియర్ అక్కడ. సో ఇక్కడ మళ్ళీ ఏంటంటే సెకండ్ పార్ట్ చూసుకుంటే తనుజ వర్సెస్ కళ్యాణ్ అయిపోయిన తర్వాత మళ్ళీ దివ్య ఇక్కడ కళ్యాణ్ కప్పు నాకేం వద్దు, నాది కావాలంటే సుమనన్నకి ఇచ్చేయండి అని సుమనన్న తాగుతాడంట అంటే సుమనన్న రీతు డిసైడ్ చేసుకుని మేము సరిసగం తాగుతాం కళ్యాణ్ అని చెప్పేసి అనుకుంటారు. దానికి డిమోన్ పవన్ టీ చేస్తా ఉంటే అక్కడ దివ్య వచ్చేసి ఎవరిది కప్పు, కళ్యాణ్ది కదా, సుమనన్నకి పోస్తున్నావు కదా అంటే మరి రీతు కప్పు ఎందుకు పెట్టుకుంది ఇక్కడ అంటే కళ్యాణ్ టీ తాగాలి, కళ్యాణ్ టీ ఎవరు తాగాలనేది కూడా దివ్య తనుజ డిసైడ్ చేస్తారా? నాకు అర్థం కావట్లే. కళ్యాణ్ ఇష్టం అది, కళ్యాణ్ ఎవరికన్నా ఇచ్చుకొని, కళ్యాణ్ ఎవరికన్నా పంచుకొని, what ever అది ఎంతమంది కన్నా పోసుకొని, అది కళ్యాణ్ ఇష్టం, కళ్యాణ్ టీ. సో కళ్యాణ్ టీకి సుమనన్న తీసుకుంటాడు, సుమనన్న రీతు షేర్ చేసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. కానీ కళ్యాణ్ టీకి కూడా దివ్య రీతు ఎందుకు కప్పు పెట్టారు, రీతు ఎందుకు తాగుతుంది, కళ్యాణ్ అన్న తాగుతాడు కదా అది అని చెప్పేసి దానికి కూడా ఫైట్. ఈవెన్ టీకి కూడా అరే కళ్యాణ్ టీ కళ్యాణ్ ఎవరికన్నా ఇచ్చుకొని అది దివ్యాకి ఏం సంబంధం, నీ దగ్గరున్న రేషను నువ్వు 10 మందికి పంచు ఒకరికే కాకుండా అనే టైప్లో నువ్వు కొట్లాడు, అంతేగాని నువ్వు ఆల్రెడీ పంచిన రేషన్ కళ్యాణ్కి పంచిన ఆ రేషన్లో టీ అనే ఒక థింగ్ ఉంది, ఆ థింగ్ అతను ఎవరికైనా ఇచ్చుకొని ఎంతమందికైనా ఇచ్చుకొని దాంట్లో ఏం ప్రాబ్లం ఉంది? సో దానికి కూడా గొడవ చేసుకుంటారు తనుజ దివ్య. సో ఇలా కిచెన్ మేనేజర్ కిచెన్ హెడ్స్గా ఉన్న వీళ్ళిద్దరూ అసలు ఏం చేస్తా ఉన్నారో అర్థం కాలే. ఇంకా అండ్ ఎలాగో దివ్య కెప్టెన్ అయింది కాబట్టి మళ్ళీ వీళ్ళే ఉంటారు. సో నెక్స్ట్ వీక్ అంతా కిచెన్ పంచాయతీలో ఉంటాయి, చికెన్ I mean kitchen గొడవలే ఉంటాయి. మీరు ఏమనుకుంటా ఉన్నారు? వీళ్ళు కెప్టెన్ అయిన తర్వాత ఇంకా రెచ్చిపోతారా, లేకపోతే కూల్ అవుతారా, కామ్ అవుతారా, లేకపోతే ఇవన్నీ మంచిగా చేసుకుంటా పోతారా? అసలు ఇందులో ఎవరు తప్పు అనుకుంటా ఉన్నారు? తనుజ తప్ప, తనుజ అండ్ దివ్య తప్ప, లేకపోతే కళ్యాణ్ తప్ప, ఎవరు తప్పు అనుకుంటా ఉన్నారు? కింద కామెంట్ చేయండి. దీనికంతా చిరాకు వచ్చేసి ఇంకా రీతు అరే నాకు టీనే వద్దురా భయ్, నాకు అవసరమే లేదని చెప్పేసి తను అసలు మీ ఇంత చిన్నదానికా మీరు ఇంత చేస్తా ఉన్నారు రచ్చ అని చెప్పేసి అంత చిరాకు తెచ్చుకుంటుంది. సో నాకైతే అస్సలు నచ్చలే. మీరు ఎవరు కరెక్ట్ అనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. అండ్ ఫర్దర్గా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, ఓటింగ్ అనాలిసిస్ చెప్తాము. సో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. Thank you.